సో అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ, సిబిఐ కబడ్డీ ఆడుకుంటున్నాయని చెప్పుకోవాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఒక చోట ఊరట లభించినట్లే లభించి మరొక చోట కస్టడీ అనేది వస్తూ ఉంది. వీటి నడుమ రీసెంట్గా సిబిఐ అరెస్ట్ చేసింది, 12 రోజుల పాటు కస్టడీ విధించింది. దీన్ని ఇప్పుడు సవాలు చేసే పరిస్థితి. మళ్ళీ హైకోర్టు, మళ్ళీ supreme court, Rouse avenue court ఇలా తిరుగుతూనే ఉన్నారు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తనను అరెస్టు చేయడాన్ని సవాలు చేస్తూ అరవింద్ Kejriwal ఢిల్లీ హైకోర్టును ఇవాళ ఆశ్రయించారు. ఇటీవల కేజ్రీవాల్ను 3 రోజుల కస్టడీకి పంపగా అది గడిచిన శనివారంతో అయిపోయింది. మళ్ళీ రౌజ్ అవెన్యూ కోర్టులో అతన్ని హాజరుపరిచారు. దాంతో తిరిగి జూలై 12 వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించడం జరిగింది. ఈ క్రమంలో దీన్ని వ్యతిరేకించారు ఆయన. హైకోర్టులో పిటిషన్ వేశారు. అంతకుముందు Kejriwal 3 రోజుల కస్టడీ ముగిసిన తరువాత సిబిఐ కోర్టులో హాజరుపరచగా ఆయన దర్యాప్తుకు సహకరించడం లేదు, ఉద్దేశపూర్వకంగా తప్పించుకునే సమాధానాలు ఇచ్చాడని చెప్పి ఆరోపణలు చేశారు. 2021-22 మధ్యకాలంలో గోవా రాష్ట్ర ఎన్నికల కోసం తన పార్టీ ద్వారా 44 కోట్ల 54 లక్షల రూపాయలు అక్రమంగా సంపాదించిన డబ్బుని బదిలీ వినియోగానికి సంబంధించిన ప్రశ్నలను కూడా ఆయన సరైన సమాధానాలు ఇవ్వడం లేదని, అలాగే ఈ కేసులో మరింత మంది సాక్షులను విచారించాల్సిన అవసరం ఉందని కేజ్రీవాల్ను సిబిఐ 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ కోరడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన మనీ లాండరింగ్ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఆయనను సిబిఐ జూన్ 26న అరెస్టు చేసిన సంగతి తెలిసిందే.